భోలే బాబా పరార్, తాను వెళ్ళాకే తొక్కిసలాట జరిగిందంటూ ప్రకటన. ఇది సంఘ విద్రోహ శక్తుల పనేనని ఆరోపణ. లైంగిక దాడి సహా గతంలో ఆయనపై పలు కేసులు. హత్రాస్ ఘటనపై పోలీసుల ఎఫ్ఐఆర్. 80,000 మందికి అనుమతి వచ్చింది 2,50,000. బాబా వాహన టైర్ల ధూళి కోసం పలువురి యత్నం. ఈ క్రమంలో తొక్కిసలాట పెను విషాదం. రిటైర్డ్ జడ్జితో విచారణ, కుట్ర కోణంపైన దర్యాప్తు యోగి. అయితే ఈ ఎవడైతే బాబా ఉన్నాడో ఈ బాబా కాలి ధూళి కోసమట అక్కడ తొక్కిసలాట జరిగితే దాదాపు 120 మంది, అంటే 120కి పైనే చనిపోయినట్లయితే తెలుస్తా ఉంది. వాళ్ళు అనుమతి ఇచ్చింది మాత్రం 80,000 కట, వీళ్ళు వచ్చిందేమో 2,50,000 అట. అక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తుర్రు?
అంటే ఈ భక్తులు ఎవరైతే ఆ కార్యక్రమానికి వెళ్ళారో, అంటే ఒక కార్యక్రమం నిర్వహించారంటే అంటే ప్రవచనాలు ఈ ఏవైతే ఇక దానికి సంబంధించిన ఉంటాయో వాటి చెప్తే వీళ్ళందరూ వినడానికి వెళ్ళారట. వినడానికి వెళ్ళి ఆ బాబా కాలు కింద ఉన్న మట్టి మనం తీసుకుంటే మంచి జరుగుతుంది, ఇక ధనవంతులం అవుతాం, కోటీశ్వరులం అవుతాం, ఇక అది ఇది అని చెప్పేసి అందరు ఒక్కసారిగా ఎగబడ్డారట.
కాలి ధూళి ఇక
మొత్తం ఆ టైర్ ఆ కార్ల కింద ఉన్న ఆ మట్టి కోసం కూడా ఎగబడ్డారట. సో వీళ్ళందరికీ ఒక్కసారి పోయే వరకు ఏమైందట, మొత్తం తొక్కిసలాట జరిగిందట.
80,000 మందికి 2,50,000 మంది ఉంటే తొక్కిసలాట జరిగి
తొక్కిసలాట జరిగి ఇక వీళ్ళందరూ ఒకటేసారి ధూళి కోసం, ఈ మట్టి కోసం తొక్కిసలాట చేసుకోగానే దాదాపుగా 120 పైన మంది చనిపోయారు. ఇందులో ఎక్కువగా ఎవరు ఉన్నారంటే మహిళలు, చిన్నపిల్లలు ఉన్నారట.
చిన్నపిల్లలు.
పాపం ఇది చాలా దారుణమైన ఘటన. మరి అక్కడ పోలీసులు పర్మిషన్ ఎట్లా ఇచ్చిర్రు, మరి ఆ పోలీసులు ఎట్లా ఈ సెక్యూరిటీని చేసిరో తెలియదు, కానీ చాలా దారుణమైన ఘటన. ఇప్పుడు దీని మీద
ఈ ఘటనకు కూడా ఇంతమంది చనిపోడు చూసి ఏదో కానిస్టేబుల్ కూడా అక్కడ గుండెపోటు చనిపోయింది.
ఇంతమందిని చూసి, చనిపోయిన వాళ్ళని చూసి పాపం ఆయన కూడా గుండెపోటు వచ్చిందట.
ఇచ్చేటప్పుడే పర్మిషన్ రాంగ్ ఇచ్చి 80,000 అనుమతి ఉన్నప్పుడు 2,50,000 మందిని ఎట్లా అలౌడ్ చేస్తారు?
మళ్ళీ ఈయన మీద ఏమైనా కేసులు లేవంటే గతంలో కూడా ఉన్నాయట. ఇగో లైంగిక దాడి సహా గతంలో ఆయన పలు కేసులు కూడా ఉన్నాయట.
మరి
మరి ఆడెట్లా ప్రవచనాలు ఇస్తే మరి వీళ్ళు ఎట్లా వేరు తెలియదు. కానీ అంటే ఓకే, ఒక వాళ్ళకంటూ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, చలో అందరు అట్లా కాదు, కొంతమంది వేరే ఉంటారు, వాళ్ళది కాదు మాట్లాడుతుంది.
ఆ విషయం అలాగే కాదు.
దీని మీద ఆల్రెడీ లైంగిక దాడి ఉన్నాయంటే ఇంకా అనేక సంబంధించిన కేసులు కూడా ఉన్నాయట.
మరి
వీని కోసం దాదాపుగా 3 లక్షల మంది వీళ్ళు అక్కడ తొక్కిసలాట చేసుకుని ఈ చనిపోవడింది. దీని మీద ఇప్పుడు ఇటు నరేంద్ర modi కానీ, దానికి సంబంధించిన యూపీ సంబంధించి సీఎంలు కానీ దిగ్భ్రాంతి చెందడం ఏంది, ఈ కథ ఏంది?
యోగి
దీని మీద ఇక పూర్తిగా విచారణ జరిపిస్తా ఉన్నారు, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఆ బాబా ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, అసలు ఏం చెప్పనీకి వచ్చిండు, ఆయన మట్టి కింద ఉన్న పవర్ ఏంది, ఆయన కాలు కథ ఏంది, మొత్తం ఇక ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తారట.
జగమే మాయ మిథ్య అని నిత్యం ప్రవచనాలు బోధించే భోలే బాబా మంగళవారం నాటి హత్రస్ దుర్ఘటన అనంతరం ఎవరికి కనపడకుండా మాయమయ్యారు. తనను తాను అపరభగవంతుడిగా అభివర్ణించుకుంటూ చిక్కటి చిరునవ్వులతో నిత్యం భక్తజనానికి దర్శనమిచ్చే ఆయన బుధవారం ఉదయం పత్త లేకుండా పోయారు. ఈ ఘటనపై దర్యాప్తు నిమిత్తం మెయిన్పురి జిల్లాలోని భోలేబాబా రామ్ కుటీర్ చారిటబుల్ ట్రస్ట్ కు వెళ్ళగా అక్కడ ఆయన కనిపించలేదని ఆయన కోసం గాలిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. అయితే కొందరు పోలీసులు మాత్రం పరారైండు ఆడికెళ్ళి.
ఇక పరారైండు. ఇక ఈ ఘటన జరగగానే ఏడాన్ని పట్టుకొని ఇక కథం జైల్లో నూకుతారు అని చెప్పేసి ఆడికి వెళ్ళాడు. పరారండట ఆడు. మరి నిత్యం ఎక్కడ ఉంటాడో ఆడికి పోయి పోలీసులు చూస్తే అక్కడ లేడట.
ఆయన ఆశ్రమంలో కూడా లేడట.
ఇక ఏడు.